హాయ్, హలో, నమస్తే. నేను మీ Lavanya. Welcome to LK creative things. Meesho శారీతో నేనైతే ఫ్రిల్స్ long frock కుట్టానండి. చూసారు కదా, తమ్మైల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి ప్రాసెస్ అంతా చూసేద్దాం. 6 మీటర్స్ శారీ తీసుకున్నాను, 4 మీటర్స్ లైనింగ్ తీసుకున్నాను. బాడీ మెజర్మెంట్స్ వచ్చేసి full length 51 inches, body length 13 inches, chest 34, waist 33, shoulder 14, front neck 5 inches, back neck 3 inches, hands 9 inches. Folding ఇలా చేసుకోవాలి, 4 మడతలు వచ్చేలాగా. మడత మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ ఉండాలి. మీకు ఎటు చేయి వాళ్ళు ఉంటే అటువైపు పెట్టుకోండి, కానీ ఫోల్డింగ్స్ మాత్రం మన వైపుకి ఉండాలి. చూసారు కదా వీడియోలో, నేను ఇలా ఫోల్డ్ చేసుకొని నా వైపుకి పెట్టుకున్నాను. ఇప్పుడు మెజర్మెంట్స్, బాడీ లెంత్ వచ్చేసి 13 ఇంచెస్. 13 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి స్టిచ్చెస్ కోసం. తర్వాత విడ్త్ వచ్చేసి 34ని 4 భాగాలు చేసుకోవాలి. 4 భాగాలు చేసుకుంటే 18.5 వస్తుంది. విడ్త్ వచ్చేసి 18.5, 4 మడతల మీద 18.5 పెట్టుకోవాలి. చూసారు కదా, 18.5 ఒక లేయర్కి 18.5 అంటే 4 మడతల మీద 34 అయితే వస్తుంది. 1 ఇంచు డాట్స్ కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకోవాలి. షోల్డర్ 14 ఇంచులు అండి, అందులో సగం తీసుకోవాలి. 14 ఇంచుల్లో సగం 7 వస్తుంది. 7 ఇంచులు షోల్డర్ పెట్టుకోవాలి. ఆర్మ్ హోల్డ్ వచ్చి హాఫ్ ఇంచ్ తగ్గించేసి 6.5 పెట్టుకోవాలి. ఇలా లైన్ చేసుకోవాలి ఎల్ షేప్లో. ఆర్మ్ హోల్డ్ విడ్త్ వచ్చేసి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను షోల్డర్ విడ్త్ 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మిగిలినదంతా నెక్కుగా పెట్టుకోవచ్చు. మీరు డీప్ ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. నేను ఫ్రంట్ నెక్ అయితే 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మీకు కావాలంటే తగ్గించుకోవచ్చు, 3, 3.5 వరకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు రౌండ్ స్కేల్తో రౌండ్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్డ్ 1 ఇంచ్ పెట్టుకోవాలి. ఇలా రౌండ్ చేసుకోవాలి. విడ్త్ నడుం దగ్గర 8.5 పెట్టాం కదా, ఇక్కడ ఆర్మ్ హోల్డ్ చెస్ట్ దగ్గర 1 ఇంచ్ ఎక్కువ యాడ్ చేసుకొని 9.5 పెట్టుకోవాలి. 9.5, అక్కడ కింద వచ్చేసి 8.5. మొత్తం ఇది కట్ చేసుకుందాం.
షోల్డర్ 14 ఇంచెస్లో హాఫ్ 7 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, 7 ఇంచెస్లో 3 ఇంచెస్ షోల్డర్ పెట్టుకున్నాం కదా, షోల్డర్ 3 ఇంచెస్లో భుజం దగ్గర నుంచి చంక వైపు భాగం వైపుకి హాఫ్ ఇంచు కొంచెం లోతుగా లైన్ చేసుకొని అలా కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ బ్యాక్ పార్ట్ని డివైడ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఆర్మ్ హోల్డ్ వచ్చేసి హాఫ్ ఇంచెస్ రౌండ్ తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి, చూసారు కదా, డీప్ ఇలా తీసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ కట్ చేస్తున్నాను రౌండ్గా. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కటింగ్, ఇలా ఉంది ఫైనల్ లుక్. తర్వాత back part.
Back part neck అయితే నేను 3.5 ఇంచెస్ తీసుకున్నాను. 3.5 విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్. షోల్డర్ దగ్గర నుంచి అయితే 3 ఇంచెస్ విడ్త్. దీన్నే లైన్ చేసుకొని రౌండ్ చేసుకొని కట్ చేసుకోవాలి. బోట్ నెక్ వెనక పైకి ఉంటేనే బాగుంటుంది. బ్యాక్ ఇలా కట్ చేసుకోవాలి. లైనింగ్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద ఇలా వేసుకొని కట్ చేసుకోవాలి. నాకు ఒరిజినల్ క్లాత్ లైన్స్ ఇలా నిలువుగా రావాలని చెప్పి నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. నిలువుగా వచ్చేస్తాయి. బాడీ పార్ట్కి కొంచెం క్లాత్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి ఒరిజినల్ క్లాత్, ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు అటు ఇటు కదిలినా కూడా కరెక్ట్గా వస్తుంది. స్టిచ్చెస్ మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. బ్యాక్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. Back part front part cut చేయడం అయిపోయిన తర్వాత మిగిలిన క్లాత్లో నుంచి ఇలా 4 లేయర్స్గా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం అయితే హ్యాండ్స్ నేను 9 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎడ్జెస్ ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని 9 ఇంచెస్ లెంత్ పెట్టుకొని 9 ఇంచెస్ వరకు కట్ చేసుకోవాలి. నేను ఎక్స్ట్రా అయితే ఏం పెట్టుకోవట్లేదు, కింద బెల్ట్ వేస్తాను. డిజైనర్ హ్యాండ్స్ పెట్టుదామని చెప్పి 9 ఇంచెస్ 1 ఇంచ్ యాడ్ చేసుకొని 1 ఇంచ్ అంటే బెల్ట్ వేసుకుంటే సరిపోతుంది, 10 ఇంచెస్ వస్తుంది. 9 ఇంచెస్ పెట్టుకొని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. శారీలో front part back part hands తీసేసాక మిగిలిన క్లాత్ని ఇలా నేను మెజరింగ్ చేసుకుంటున్నాను. 4 మీటర్స్కే కొంచెం ఎక్కువ ఉంది.
లాంగ్ ఫ్రాక్కి కింద ఫ్రిల్స్ సెట్ చేసుకోవాలి కదా, ఫ్రిల్స్ కోసం అని 7 ఇంచెస్ పెట్టుకోవాలి. సో కింద పైన మడిచి కుట్టేయాలి కాబట్టి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని 8 ఇంచెస్ అయితే కట్ చేసుకోవాలి. నాకు కొంచెం డ్యామేజ్ ఉందని చెప్పి నేను 10 ఇంచెస్ కట్ చేసుకుంటున్నాను. ఫోల్డింగ్లో నాకు 8 ఇంచెస్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. సో శారీ లెంత్ ఎంత ఉందో అంతవరకు నేను 8 ఇంచెస్ అయితే కట్ చేసుకుంటున్నాను ఫ్రిల్స్ కోసం. ఇది షార్ట్ ఫ్రిల్స్ కోసం కింద లాంగ్ ఫ్రాక్కి కింద లేయర్ లాగా వస్తుంది. లేయర్ ఫ్రిల్స్ కోసం 7 ఇంచెస్ తీసిన క్లాత్లో నుంచి మిగిలిన క్లాత్ విడ్త్ చూసుకోవాలి. మీకు ఫుల్ టోటల్ లెంత్ ఎంత ఉందో దానికి 7 ఇంచెస్ యాడ్ చేసుకొని ఈ ఉన్న క్లాత్లో నుంచి మీకు ఎంత లెంత్ అయితే మీ ఫ్రాక్కి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ మెజర్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత క్లాత్ని రెండు భాగాలుగా కట్ చేసుకోండి. ఒక భాగం వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి, రెండో భాగం వచ్చేసి బ్యాక్ పార్ట్కి మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లోకి కట్ చేసుకోవాలి. అలాగే లైనింగ్ కూడా మిడిల్లోకి కట్ చేసుకోవాలి. ఒకసారి అయితే విడ్త్ మీరు మీకు ఎంత లెంత్ కావాలో అంత లెంత్లో కొంచెం ఎక్కువ ఉంటే కింద మెజర్ చేసుకొని కట్ చేసుకోండి. చూసారు కదా, లాంగ్ ఫ్రిల్స్ ఫ్రాక్కి కటింగ్ అయితే నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. Thank you everyone. Please subscribe my channel. నచ్చితే లైక్ చేయండి. Thank you everyone. Bye. Love you all.